Hello beautiful people, welcome back to another day and welcome back to another video. So ఈరోజు వ్లాగ్ అయితే చేశానండి. నేను చెప్పాను కదా మీకు ప్రామిస్ చేసినట్టుగా రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను అని. సో దానికి నిన్నటి వ్లాగ్ కంటిన్యూషన్గా ఈ వ్లాగ్ అనమాట. శ్రీకర్ వచ్చిన తర్వాత నా డే ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇప్పుడైతే టైం అయితే ఇట్లా అవుతుంది, టూ ఓ క్లాక్ అవుతూ ఉందన్నమాట. సో ఇంకా నేను లంచ్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. సడన్గా బయటకు వెళ్తే బాగా పెద్ద వర్షం పడుతుంది, చాలా అంటే చాలా వర్షం. అంటే శ్రీకర్ని కూడా కిందకి తను బస్ దిగి వచ్చేటప్పుడు గొడుగు తీసుకుని వెళ్ళేంత తీసుకొచ్చేంత వర్షం బాగా పడుతుంది. కానీ చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది. ఈ వ్యూని నేను మీ అందరికీ చూపించడం ఈ టెన్ డేస్ చాలా మిస్ అయ్యాను, ఎందుకంటే వర్షం బాగా పడుతుంది కదా. ఈ వ్యూ అయితే చాలా బాగుంది. సో ఎలాగో ఇప్పుడు నాకు ఒక్కదానికే కాబట్టి లంచ్ లెఫ్ట్ ఓవర్స్ డే అనమాట. ఫ్రిడ్జ్ అంతా వెతికేసాను ఏమున్నాయి అని చెప్పి. ముందు రోజు అయితే కొత్తిమీర రైస్ ఇంకా పాలక్ పన్నీర్ చేశాను, అవే ఉన్నాయి. ఈ బాక్సులు నేను ఆల్రెడీ చూపించాను కదా మీకు. ఇవి నేను ఫ్రిడ్జ్లోంచి తీసాను, డైరెక్ట్ ఓవెన్లో పెట్టేసి లంచ్ అయితే చేసేసాను. నేను లంచ్ చేసేసరికి శ్రీకర్ టైం అయితే అయింది, తను వచ్చే టైము. సో కిందకెళ్ళి తనని తీసుకురావడానికి అయితే వచ్చాను. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిందనుకోండి, మీకు టైం ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేయొచ్చు. అలాగే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇన్నిసార్లు చెప్పడం ఎందుకు అంటే ఒక్కొక్కసారి మనం వీడియో చూస్తున్నప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపోతాం కదా. సో దానికోసం ఇంకా మీరు కామెంట్స్ పెట్టారు అంటే నేనైతే ఇంకా చాలా హ్యాపీగా అయితే అయిపోతాను. ఇంకా శ్రీకర్ అయితే వచ్చేసాడు కదా, ఈరోజు స్పెషల్ ఉంది. లాస్ట్ వీడియోకి శ్రీకర్ని మిస్ అయ్యాము అని చెప్పి కమెంట్స్ వచ్చాయి. శ్రీకర్ నచ్చే వాళ్ళందరికీ ఈ వ్లాగ్ చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే ఈ వ్లాగ్లో శ్రీకర్ చాలా చేశాడు, చూడొచ్చు మీరు ఇప్పటి నుంచి.
కొంచెం తింటా.
బాబు
ఐసమావు
తిరిగేసి
ఐసమావు
అల్లరి మావు,
అలైమావు
కొంచెం పైకి గ్లాస్ పెట్టలేదు వెనక్కి బోషి మావు
అవనే అవనే వస్తా.
ముట్టుకోమాక
మామూయ్ ఒకసారి పోయినా
ముట్టుకోమాక, అలాగే ఉంది. ఇప్పుడు వస్తా, సిజర్స్ తెస్తా.
నేను స్పాచులా. అమ్మ పసుపు
పసుపు కాదు అది, మసాలా
మసాలా వేయాలి ఫస్ట్ మసాలా నెక్స్ట్ అని కొంచెం తింటా హాఫ్
మసాలానా? అది ఉండు, ముందు మసాలా అయ్యి. స్పైసీ వద్దుగా నీకు?
కావాలి.
మొత్తం వేసుకో అయితే.
మసాలా చాలా స్పైసీగా ఉంటుందా?
స్పాచులా తిప్పు,
తిప్పా కొంచెం నేను తీస్తా.
పట్టుకో. ఏమైనా మాట్లాడు, ఏమైనా మాట్లాడు. Say hi.
Hi friends, today I'm making Maggi.
నువ్వు జంక్ తినకూడదు కదా,
అయినా కూడా తింటాం
ఎందుకని?
జంక్ అంటే
నాన్న వేడని ఎందుకు తింటావు చెప్పు? ఫ్రెంచ్ ఫ్రైస్ ఎందుకు తింటున్నావు మ్యాగీ?
నాన్న వేయడని నాన్న వేయడని.
మా నాన్న వీడియో చూస్తాడు కదా. Set.
It's going in
Be careful.
the school.
గట్టిగా, little bit louder.
Sweet the school. We are the sweet.
We are the slaters.
We are the sweet. How are we gonna chip it? We are the sweet. More than well to be the future of the nation. Sweet the school. We are the sweet. More than well. ఏంటి ఇది ఆన్ చేసావా?
Right.
We are the tiny dots with the with the atmosphere.
Okay, that's it.
Hmm?
Song
No. Yes.
చాలా టైం పడుతుంది. కదుపు.
సరిగ్గా కూర్చో
Finished. I'm making Maggi. Clarifying. It's a little bit falling down.
Have to take care.
Is it finished?
Chef chef Srikar Pandalaneni chef Srikar Pandalaneni.
I'm making the beautiful noodle.
Because because
Because I like junk food.
because తినద్దు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు ఇంట్లో.
<laughs>
Because we are piggies.
Yes, it gives like noodles. I must see how it's.
We always feeling sleepy.
Yeah, see how it's. It's turning to be on. Wake up bubbles. Wake up.
No, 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 no.
It's sucking with the spoon.
Gano things.
The spoon is sucking. The bubbles are attaching to the spoon.
So Maggi అయితే రెడీ అయిపోయింది. బాండి ఏంటి అలా ఉంది అని అనుకోకండి, డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉన్నట్టే దాన్ని నార్మల్గా జస్ట్ అట్లా ట్యాప్ వాటర్ కింద పెట్టి దానిలో చేసేసాం అనమాట. అందుకని బాండి అయితే అలా ఉంది. ఇంకా తినేసి నిద్రపోయాడు కొంచెం సేపు. ఇంకా అలా అలా చూస్తూ ఉండగానే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పి ఇక్కడ నా కోసం అయితే కాఫీ కలుపుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు శ్రీకర్ నేను డేట్కి వెళ్దాం అనుకున్నాము ఎక్కడికైనా బయటకి. మాకు యూజువల్గా వెళ్తూ ఉంటాము మేమిద్దరమే, అంటే only mom and son date అని చెప్పి వెళ్తూ ఉంటాము. ఈరోజు వెళ్దాం అనుకున్నాం కానీ సడన్గా మేము వెళ్దాం అనుకున్న టైంకి శ్రీ నిద్రపోయాడు ఒకటి, రెండోది బాగా వర్షం స్టార్ట్ అయింది. సో మేము యూజువల్గా అలా డేట్కి వెళ్ళినప్పుడు కేఎఫ్సీని అస్సలు మిస్ చేయము. కేఎఫ్సీకి వెళ్ళి నేను వాడు ఏం కావాలో తినేసి వస్తాము. సరే why not, మనం వెళ్ళట్లేదు కేఎఫ్సీకి, బట్ కేఎఫ్సీ అయితే ఇంటికి వస్తుంది కదా అని చెప్పి ఆర్డర్ చేసుకున్నాము. శ్రీకర్కి చాలా నచ్చుతుంది అనమాట కేఎఫ్సీలో ఏ ఫుడ్ అయినా కూడా. సో ఇవైతే ఆర్డర్ చేశాను. ఈరోజు ఎలాగో వెన్స్డే కాబట్టి మనకి ఆఫర్స్ గట్టిగా ఉంటాయి కదా కేఎఫ్సీలో. సో మనం వాళ్ళ సైట్లో పెడితే ఇంకా గట్టిగా ఉంటాయి. నేను నార్మల్గా స్విగ్గీలో అయితే తెప్పించాను, స్ట్రిప్స్ తెప్పించానమాట. ఇవైతే బోన్ ఉండదు కదా, హ్యాపీగా తినేస్తాడు, తనకి నచ్చినవి ఎన్ని కావాలంటే అన్నీ. సరే అని చెప్పేసి ఇంకా ఇలా ఓపెన్ చేసి ఇచ్చేస్తున్నాను. ప్లేట్లో పెట్టిస్తాను అంటే టీచర్ కెచప్లు, డిప్స్ అవేమీ తినకూడదని చెప్పిందంట. సో అవేమి వద్దు, నేను ఇదే తింటాను అని చెప్తున్నాడు. యాక్చువల్గా ఇది కూడా జంకే, మనం ఎంత యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా. బట్ ఏంటంటే కొన్నిసార్లు అప్పుడప్పుడు ఇవ్వచ్చు పిల్లలకి అనేసి. ఎందుకంటే కొన్నిసార్లు తనే చెప్పేస్తున్నాడు, అమ్మ ఇది జంక్ నేను తినకూడదు అని. ఇదివరకు బ్రెడ్ జాము కిసాన్ వాళ్ళది చాలా ఇష్టంగా తినేవాడు. స్కూల్లో చెప్పారంట అది జంక్ అని, కంప్లీట్గా తినడం మానేశాడనమాట. ఇంకా ఇక్కడైతే హోంవర్క్, తనకి టఫెస్ట్ సబ్జెక్ట్ ఏమైనా ఉంది అంటే హిందీ. సో అదే త్రీ పేజెస్ వచ్చింది. ఇంకా ఇవైతే చదువుతూ ఉన్నాడు. కొన్ని కొన్నిసార్లు మనం చెప్పని విషయాలు స్కూల్లో చెప్తే మనకి చాలా రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది. మనం ఇంట్లో చెప్తానే ఉంటాము అవి తినకూడదు ఇవి తినకూడదు అని. బట్ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే విధానం వేరుగా ఉంటుంది, మనం ఇన్ఫ్లుయెన్స్ చేసే విధానం వేరుగా ఉంటుంది కదా. సో దానికోసం కొన్ని కొన్నిసార్లు నాకు ఆశ్చర్యంగా ఉంటుంది. First time bread jam junk అంటే నేను ఆశ్చర్యపోయాను, అవునా అది కూడా తినకూడదా ఇప్పుడు నీ రూల్స్ ప్రకారం అని చెప్పేసి. సో వాడు అలా రోజు ఏదో ఒక కొత్త విషయం అయితే నేర్చుకుని వస్తాడు, అది వచ్చి చక్కగా ఇంట్లో చెప్తాడనమాట. నాకు బాగా నచ్చే విషయం. అక్కడ వినేసి మర్చిపోకుండా ఇది చెప్పారు అని చెప్పి కొన్ని కొన్ని అయితే చెప్తాడు, కొన్ని కొన్ని అయితే తన ఏజ్కి మర్చిపోతూ ఉంటాడనమాట. సో ఇంకా చదువు అయితే సాగుతూ సాగుతూ ఉంది. కొన్ని తినేసి మళ్ళీ చదువుకున్న తర్వాత తింటాను అని పక్కన పెట్టాడనమాట. సో మేమిద్దరం ఉంటే ఇలాగే ఇల్లు పీకి పందిరేస్తాము, ఏదో ఒకటి చేస్తూ ఉంటాం. అంటే టైంతో సంబంధం లేకుండా, రూల్తో సంబంధం లేకుండా అట్లాగా. అట్లానే మరి ఎప్పుడు మా ఇంట్లో స్ట్రిక్ట్గా ఏం ఉండదు, అందరం ఉన్నా కూడా. బట్ స్టిల్ ఏంటంటే కొన్ని కొన్నిసార్లు మాకు నచ్చినట్టుగా డేనైతే ఇట్లా స్పెండ్ చేస్తూ ఉంటాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, అంటే ఈరోజు మార్నింగ్ గురువారం. సో నేను ఈ వ్యూ అంతా మిమ్మల్తో చూపించడానికి, మీతో షేర్ చేసుకోవడానికి చాలా మిస్ అయ్యాను ఇన్ని రోజులు. చాలా బాగుంది. అంటే బాల్కనీలో టైం బాగా స్పెండ్ చేసాం మేము కూడా మా అత్తయ్య వాళ్ళతోటి. బట్ ఏంటంటే షూట్ చేసి చూపించడానికి సూపర్ డూపర్ ఎగ్జైటెడ్గా ఉందన్నమాట నాకు. చాలా రోజుల తర్వాత morning view, as usual six six thirty అయింది ఆ టైము, ఆ టైం అప్పుడు వ్యూ అనమాట. ఇంకా స్కూల్ డే కాబట్టి స్కూల్కి పంపించాలి అనేసి అనుకున్నాను. ఇక్కడ పాలైతే కాగపెడుతున్నాను, చల్లారడం లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా లంచ్లో ఏం తీసుకెళ్తావు అని అడిగాను. అడిగితే ముందు రోజు ఏం చెప్పాడంటే కార్న్ రైస్ తీసుకెళ్తా అన్నాడు. సరే పులావ్లా చేసేద్దాంలే అని చెప్పేసి ఇక్కడైతే స్టార్ట్ చేశాను. చాలా సింపుల్, ఆయిల్లో జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేగిన తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దాని తర్వాత ఆల్రెడీ ఫ్రోజన్ ఉన్నాయి నా దగ్గర కార్న్, అవి వేసేసాను అనమాట, టీజీఎఫ్ వాళ్ళవి. తర్వాత సేమ్ దీనిలో ఉప్పు, కారం, పసుపు, కొంచెం మిరియాల పొడి, అంతే, ఇంకేం వేయను. మసాలా కానీ స్పైసెస్ కానీ ఏం వేయను అనమాట. ఇంకా one is to two water వేసేసి కొంచెం బాస్మతి రైస్ ఆల్రెడీ నానబెట్టాను. అవి ఏంటంటే యాక్చువల్గా నార్మల్ రైస్తో చేయడం హెల్దీ, బట్ ఏంటంటే బాస్మతి అయితే వాళ్ళకి కొంచెం అట్రాక్టింగ్గా ఉండి కామ్గా తినేస్తారు అనేసి.
ఇంకా త్రీ విజిల్స్ అంతే, రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా నాకు చాలా బట్టలు ఉన్నాయి, సో అవన్నీ ముందైతే లోడ్ చేశాను. ఒక టూ బ్యాచెస్ అయ్యేలా ఉన్నాయి, అందుకని ఆరట్లేదు కదా. సో మార్నింగ్ వేస్తే శ్రీ వెళ్ళిన తర్వాత ఆరేస్తే ఆరుతాయి అన్నట్టుగా ఇక్కడైతే వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశాను. ఇంకా ఈరోజు మెన్యూ వచ్చేసి చూసారు కదా, కార్న్ రైస్, సైడ్ వచ్చేసి బాయిల్డ్ ఎగ్, తర్వాత మఖానా. యాక్చువల్గా ఈ బిస్కెట్స్ కూడా జంకే, తను తీసుకెళ్ళకూడదు. బట్ ఏంటంటే బస్సు స్నాక్ అని అందరూ తెచ్చుకుంటున్నారంట బస్సులో ఇష్టమైన ఫుడ్. సో తను నేను కూడా తీసుకెళ్తాను అంటే రీసెంట్గా ఇవ్వడం స్టార్ట్ చేశాము. ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది. సో వెళ్ళే ముందు ఏంటంటే నాకు ఫీవరిష్గా ఉంది అని చెప్తా ఉన్నాడు ఇవాళ. చూడాలి, నేను చాలాసార్లు ఫీవర్ చెక్ చేశాను, ఏమో మరి లోపల తనకు ఆ ఫీల్ ఉందేమో కానీ థర్మామీటర్ మీద అయితే రాలేదు. సరే చూద్దాము అన్నట్టుగా అయితే పంపించాను. సో ఈ మానేస్తానని ముందే చెప్పుంటే ఏలూరే వెళ్ళిపోయే వాళ్ళం కదా అందరూ అని అన్నాను. నేను స్కూలు మానేస్తానని చెప్పట్లేదమ్మా, నాకు బాగాలేదని చెప్తున్నానని చెప్తున్నాడు అంతే. ఈ టేబుల్ క్లీన్ చేయడానికి ఇవాళ టైం దొరికింది, ఎందుకంటే ఈ ల్యాప్టాప్స్ ఇవన్నీ చాలా అన్నీ తీసారు ఇక్కడ నుంచి. సో ఇదంతా చేయడానికి తక్కువ సామాన్ ఉంది కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. మా ఇంట్లో చాలా బాగా దుమ్ము వస్తుంది, అంటే మేము ఈవెన్ కిటికీలకి అన్నిటికీ కూడా మనకంతా దుమ్ము రాకుండా మెస్లు అన్నీ ఉంటాయి. ఓన్లీ బాల్కనీలో నుంచే కిలోలు కిలోలు దుమ్ము వస్తుంది అనమాట. బట్ బాల్కనీ ఓపెన్ చేయకుండా ఉండలేము. నేను డేలో మ్యాక్సిమం టైం బాల్కనీలోనే నేను స్పెండ్ చేస్తూ ఉంటాను, అప్పుడైతే దుమ్ము ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఒక స్ట్రాంగ్ కాఫీ పడాలి. సో పడిన తర్వాత మిగతా పనులన్నీ అవుతాయి అన్నమాట. సో కాఫీ కలుపుకుని బయటకు వచ్చాను. వర్షం పడేలా ఉంది కానీ ఏం పడట్లేదు. బట్ ఈ గ్రీనరీకి ఏంటంటే కళ్ళన్నీ రిలాక్స్ అయిపోతున్నాయి. ఈ అమ్మాయి ఏంటి సేమ్ వ్యూ ఇన్నిసార్లు చూపిస్తుంది అని అనుకుంటున్నారేమో. మీ ఇంటి దగ్గర అందరికీ అంటే సిటీస్లో ఉండే వాళ్ళకి ఇలా గ్రీనరీ కనిపించడం కష్టం. సో నాతో పాటు మీరు కూడా చూస్తారు, హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పేసి షేర్ చేయడం అనమాట. సో ఇట్లా తాపీగా కాఫీ తాగు కానీ టీ కానీ తాగుతుంటే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది. యూజువల్గా నేను ఎంత వర్క్ ఉన్నా ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా కాఫీ టీ మాత్రం ఆరాంగా రిలాక్స్డ్గానే తాగుతాను. అంటే వేరే పని చేస్తా మల్టీ టాస్కింగ్ చేస్తా తాగను. మహా మల్టీ టాస్కింగ్ చేయాలి అంటే బట్టలు మడత పెడుతూ తాగుతాను అంతే. సో ఈరోజైతే ఇంకా ఇలా ఉందన్నమాట. శ్రీకర్కి అంతా రైస్ తన పనంతా అయిపోయింది కాబట్టి తను వచ్చేసరికి నే నాకు ఏదైతే చేసుకుంటానో అదే కొంచెం ఫుడ్ ఎక్స్ట్రా చేస్తే తను రాగానే తినడానికి ఉంటుంది అని చెప్పేసి ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడికి కూడా పూజ చేసేసాను. ఈరోజు అనుకుంటున్నాం బయటకు వెళ్ళాలి అని చెప్పి నేను వాడు, మళ్ళీ తర్వాత టైం కుదురుతుందో లేదో కమింగ్ వీక్స్లో పూజల్లో వాటిల్లో బిజీ అయిపోతాం కదా. సో శ్రీకర్ బర్త్డే కూడా ఉంది, దానికోసం నాకు ఎవరో హోమ్ బేకర్ ఉన్నాము, కేక్ బేక్ చేస్తాము, హోమ్ బేకర్ ఉన్నారని చెప్పారండి. నాకు ఐడియా లేదు పేరు. ఒకసారి ఈ వీడియో కనుక మీరు చేస్తే నాకు ఒకసారి ఇన్స్టాలో డిఎం చేయరా. నాకు సిక్స్టీన్త్కి ఒకటి ఎయిటీన్త్కి ఒకటి కావాలి. సో మీరు ఎవరైనా హోమ్ బేకర్ ఉంటే నాకు డిఎం చేయరా. సో ఇది ఫైనల్గా video. Thank you so much for watching. Pallavi signing off.